Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న రెండు నాలుగు పళ్ళ ఒంగోలు కోడలు ఫ్రెండ్స్, ఇవి రైతు ఎస్ మౌలాలు అయితే అమ్ముతున్నారు. ఫ్రెండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా కర్నూలు మండలం ఉల్చాల గ్రామం నుంచి ఫ్రెండ్స్, మరి రైతు ఎస్ మౌలాలికి చెందిన ఈ యొక్క రెండు నాలుగు పళ్ళ ఒంగోలు కోడలు అయితే అమ్ముతున్నారు. ఫ్రెండ్స్, రెండు రెండు వైపులా ఏ సైడ్ అయినా పోతాయట. లెఫ్ట్ సైడ్ ఉన్న మైల కోడే రెండు పళ్ళలో ఉంది, రైట్ సైడ్ ఉన్న తెల్ల కోడే నాలుగు పళ్ళకు వచ్చిందట. ఫ్రెండ్స్, మరి మైల కోడే అరవై సైజు ఉందంట, ఈ తెల్ల కోడే వచ్చేసి యాభై తొమ్మిది సైజులో ఉన్నాయంట. ఈ రెండిటి ధర విషయానికి వస్తే రెండు లక్షల ఇరవై వేలు చెప్పారు, two lakh twenty thousand. Friends, సేద్యం పనులకు కానీ ఫుల్ గ్యారెంటీ అట. ఎద్దుల బండి ఏదైనా సరే వ్యవసాయ పనులు అయితే చాలా పర్ఫెక్ట్గా చేస్తాయట. ఎవరికైనా రైతులకు కావాలనుకుంటే ఫ్రెండ్స్, లేటెస్ట్గా ఈరోజే వీడియో తీసి అయితే పెట్టారు రైతు, నాకు మన ఛానల్ ద్వారా పెట్టడం జరిగింది. ఇంతకుముందు వీడియో పెట్టాడు నిన్న, కానీ ఫ్రెష్గా వీడియో తీయమంటే ఈరోజే గడెం కట్టి పెట్టాడు. ఎవరికైనా కావాలనుకుంటే అక్కడికి వెళ్ళి వాటి పనితనం కూడా చూసి నచ్చితే తీసుకోమంటున్నాడు. మీకు కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంది, రైతు పేరు S Moulali, nine three nine eight six one zero seven double four. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఎనీ డౌట్స్ ఏమున్నా సరే నేరుగా రైతు ఎస్ మౌలాలిని సంప్రదించండి. ఫ్రెండ్స్, కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. ఫ్రెండ్స్, మీరు కూడా మీ కోడలు కానీ ఎద్దులు కానీ ఏమైనా అమ్మాలనుకుంటే మన ఛానల్ ద్వారా కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ ఉంది, nine double one zero three eight nine seven eight జీరోకి మొబైల్ అడ్డంగా పెట్టి వీడియోస్ తీసి పంపండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.